ఒక్కసారి Arunachalam వెడితే చిత్రగుప్తుడు గీత గీస్తాట. ఎన్నో శరీరాలు తీసుకున్నటువంటి జీవుడు Arunachalam ఎప్పుడైనా విడితే అక్కడ Arunachalam పట్టణంలోకి ప్రవేశిస్తే చాలు, వెంటనే అతని జీవయాత్రకి వేరే గీత గీస్తారు. అంటే Arunachalam పట్టణంలోకి ప్రవేశించినంత మాత్రం చేత అంత గొప్ప అనుగ్రహంగా ఈశ్వరుడు భావన చేస్తాడు.
సో హాయ్ గైస్, అందరికీ good afternoon, welcome back to one more vlog. So యాక్చువల్గా ఒంట్లో అయితే బాగాలేదు, అయినా కానీ మీకు మంచి కంటెంట్ ఇవ్వాలి అని చెప్పేసి సో ట్రావెల్ అయితే చేస్తున్నా. అండ్ ఈ రోజు వచ్చేసి ఒక స్పెషల్ ప్లేస్ అనమాట. ఈ భూమి మీద ఎంత ఆస్తి ఉన్నా కానీ ఈ ప్లేస్కి వెళ్ళాలంటే మాత్రం ఆయన పర్మిషన్ ఉంటేనే మనం వెళ్ళగలం, ఆయన పిలిస్తేనే వెళ్ళగలం. అది ఏదో కాదు, Arunachalam. సో ఈ రోజు అయితే మనం Arunachalam అయితే వెళ్తున్నాం, గిరి ప్రదక్షిణ చేస్తాం, పక్కనే ఉన్న ప్లేసెస్ అన్ని కూడా కవర్ చేస్తాం అనమాట. సో లేట్ లేకుండా మనమైతే వీడియోలోకి వెళ్దాం. ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను ఏ జన్మలో ఏ పుణ్యం అయితే చేసింది తెలీదు, ఏ పాపం అయితే తెలిసింది నాకైతే అసలు ఏం తెలీదు. ఎందుకంటే నేనైతే శివుడు ఉన్న ప్రతి ప్లేస్కి నన్ను పిలుస్తానే ఉన్నాడు. సో నేను వెళ్తూనే ఉన్నా. అండ్ లాస్ట్గా 1 ఇయర్ నుండి గైస్, లిటరల్గా 1 ఇయర్ నుండి అయితే ప్లాన్ చేస్తున్నా. అండ్ ఇప్పుడైతే అది నెరవేరబోతుంది. 2022లో వెళ్ళాను, అప్పుడు గిరి ప్రదక్షిణ అయితే చేయలేదు, డైరెక్ట్ దర్శనం చేసుకుని వచ్చా. బట్ గిరి ప్రదక్షిణ చేయాలని ఎప్పటి నుంచో ఉంది. సో ఫైనల్గా వెళ్తున్నా. I'm so much happy. So ఆ శివుడు ఆశీస్సులు ఎప్పుడు నాతోనే ఉంటే అండ్ మన ఛానల్ మంచిగా గ్రో అవుతుంది కూడా వన్ డే, ఎందుకంటే నేను పెట్టుకున్న నమ్మకం అనమాట. సో లేట్ లేకుండా మనం అయితే వీడియోలోకి వెళ్దాం. ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి లేట్ లేకుండా. 6 అయింది, నేను ఇక్కడికి వచ్చేటప్పటికి 2:30 అయితే అయింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆల్మోస్ట్ 1 అవర్ అయింది అనమాట. సో 1 అవర్ వరకు కూడా ఇప్పటి వరకు బస్ అయితే లేదు. ఏం చేయాలో అర్థం కావట్లా. సో వెయిట్ చేస్తున్నా. టైం వచ్చేసి 4 అవుతుంది దగ్గర దగ్గరగా. చూద్దాం ఎప్పుడు వస్తుందో ఏమో. ఒక పక్క Arunachalam వెళ్తున్నానని యాంగ్జైటీనెస్ ఉంది, ఇంకో పక్క ఏమో బస్సు కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి నీరసం వచ్చేస్తుంది. సో నా ట్రైన్ 6:30 కాబట్టి జనశతాబ్ది అనమాట. సో ఈ రోజు ఫస్ట్ మనం అయితే ఇక్కడ నుంచి చెన్నై సెంట్రల్ అయితే వెళ్తాం అనమాట. సో మీ అందరికీ తెలుసు, మంగళవారం రోజు తప్పించి ప్రతిరోజు అయితే జనశతాబ్ది విజయవాడ నుంచి చెన్నైకి అయితే ఉంటది. అలాగనే పినాకిని ఉంటది, పినాకిని అయితే డైలీ ఉంటది. సో జనశతాబ్ది ఏంటంటే ఒక ట్యూస్డే రోజు మాత్రం ఉండదు. అయితే ఒంగోలు బస్ స్టాప్కి వచ్చాం గైస్. ఆల్మోస్ట్ ఒక 3-4 మంత్స్ అవుతుంది ఒంగోలుకి వచ్చి. సో ఢిల్లీ అయిపోయిన తర్వాత ఇదే ఫస్ట్ ట్రిప్ అనమాట. సో ఇక్కడ నుంచి అయినా మంచిగా చేద్దాం అనుకుంటున్నా. చూసారా మా Ongole bus stop. So express రాజానో ఏదో ఉంది కదా సంథింగ్, శర్వానంద్ మూవీ, అది ఇక్కడే షూటింగ్ అనమాట. సో మనం అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకా ఆటో మాట్లాడుకొని సో స్టేషన్కి అయితే వెళ్ళిపోయి ట్రైన్ అయితే చీరాల దగ్గరకి అయితే వచ్చిందనమాట. ఇంకా అక్కడ నుంచి డైరెక్ట్గా మనమైతే చిన్నగా బయలుదేరిపోయి చెన్నై అయితే రీచ్ అవుతాం. అసలు గిరి ప్రదక్షిణ అనేది ఎలా చేస్తానో నాకే తెలియదు. గిరి ప్రదక్షిణ చేయడానికి అయితే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. 15 కిలోమీటర్లు. చాలా మంది ఏం చెప్తున్నారంటే కాళ్ళకు బొబ్బులు వస్తాయి అని చెప్తున్నారు. నాకైతే ఎలాంటి ఐడియా లేదు, చూడాలి, ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి. బట్ రేపు మాత్రం ట్రెడిషనల్గా అయితే వెళ్దాం అనుకుంటున్నా టెంపుల్కి. జీన్స్ ప్యాంటు ఇవాళ ఇలాంటివన్నీ కాకుండా ఫర్ the first time నా యూట్యూబ్ ఛానల్లో పంచి కట్టుకుందాం అనుకుంటున్నా.
పంచె కట్టుకొని దర్శనానికి అయితే వెళ్ళిపోయి, సో గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత దర్శనానికి అయితే వెళ్తానమాట. దీపం కూడా పెడతా, చూద్దాం అసలు ఎంత బాగా వెళ్తానను, ఎంత బాగా వాక్ చేస్తానో, మొత్తం ఫిట్నెస్ కూడా అయితే బయటకు వచ్చేస్తుంది. Ongole స్టేషన్కి అయితే వచ్చేసాం. ఇంకా ట్రైన్ వచ్చేసి 1 అవర్ డిలే ఉందన్నమాట. సో ఈ 1 అవర్ ఏంటంటే ఇంకా ప్లాట్ఫామ్ మీద కూర్చొని టైం పాస్ చేయడమే. 45 మినిట్స్ ఉంది ఇంకా ట్రైన్ రావడానికి. ఎర్లీగా రావడమే మంచిది, లాస్ట్ మినిట్లో కంగారు పడతాం కంటే కూడా. సో ఎప్పుడు వచ్చినా కానీ Ongole స్టేషన్లో తెలియని ఒక యాంగ్జైటీనెస్ అనమాట. సో ఈ ట్రైన్ వచ్చేసి పర్టికులర్గా ఏంటంటే ఓన్లీ రిజర్వేషన్స్ మాత్రమే. ఇంతకుముందు ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు ఎక్కేవాళ్ళు జనశతాబ్ది అనేది. ఈ మధ్యలో Ongole వచ్చేవాళ్ళు, నెల్లూరు వెళ్ళేవాళ్ళు, జాబ్ హోల్డర్స్ అందరు ఎలా పడితే అలా వచ్చేసేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మొత్తం కంప్లీట్గా చేంజ్ చేశారు. ఓన్లీ రిజర్వేషన్ ఉంటేనే దాన్ని ఎక్కమంటున్నారు. సో అయినా కానీ చాలా మంది ఏంటంటే జనరల్ టికెట్ తీసుకొని ఎక్కేస్తున్నారు. సో అది విషయం. అస్సలు అంటే అసలు ఓపిక లేదు, మొత్తం బాడీ అంతా అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉంది. ఎందుకంటే 2 డేస్ అవుతుంది ఢిల్లీ వెళ్ళి వచ్చి. సో that నాకు వచ్చేటప్పుడే ఫుల్ ఫీవర్, బాడీ పెయిన్స్ ఉండింది. సో ఇంకా పెయిన్ కిల్లర్స్ అవి ఇవి యూస్ చేసి మళ్ళీ ట్రావెల్ అయితే చేస్తున్నా. మళ్ళీ దానికి తోడు స్టొమక్ అప్సెట్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. చేసేదేం లేదు గైస్, మీకు మంచి కంటెంట్ ఇవ్వాలి అంటే ఇంకా ట్రావెల్ చేయాల్సిందే. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు Arunachalam, రేపు గిరి ప్రదక్షిణ ఉంది, అదే నాకు మైండ్లో. అదే స్టేషన్లో ఒక ఆయన అయితే తమిళనాడు ఆయన అంట, ఎవరో మనకు తెలీదు. సో తను ఏంటంటే ఎవరో ఆటో ఆయన మోసం చేశాడు, పర్స్ పోయింది అని చెప్పేసి తిరుగుతున్నాడు. తమిళ్లో మాట్లాడాడు. యాక్చువల్గా నాకు తమిళ వచ్చు కాబట్టి నేను తమిళ్లోనే డిస్కస్ చేశాను, ఏంటి ప్రాబ్లం అని అడిగాను. సో ఇది ఇలా ఆటో వాళ్ళు మోసం చేశారు గుంటూరులో, నేను ఒక లారీ డ్రైవర్ని. సో నేను వేరే పని మీద వచ్చాను. సో దానివల్ల నా వ్యాలెట్ అన్ని పోగొట్టుకున్నాను, డబ్బులు లేవు నా దగ్గర, ఓన్లీ నెల్లూరు వరకే టికెట్ ఉంది. సో ఫుడ్ టికెట్ ఇప్పించమని అడిగాడు. సో టికెట్ ఎటు ఉంది కాబట్టి ఇబ్బంది లేదు, సో ఫుడ్ ఇప్పించమన్నాడు. సరే మీరు ఏం తింటానంటే అది నేను ఇప్పిస్తా అని చెప్పి, తను ఏమన్నారంటే మీరు డబ్బులు ఇవ్వండి, నేను నా ఇష్టం వచ్చిన ఫుడ్ తినగలుగుతా కదా డబ్బులు ఇస్తే అని చెప్పాడు అనమాట. నేనైతే దానికి ఏం చెప్పానంటే డబ్బులు అయితే నేను ఇవ్వను భయ్యా, నేను ఒకరికి డబ్బులు ఇచ్చే అంత సిచ్యువేషన్, నేను అంత పెద్ద కోటీశ్వరుని అయితే కాదు. సో మీకు కావాలంటే ఫుడ్ అంటే పెట్టిస్తాను, సో మీరు ఏం ఫుడ్ కావాలో చెప్పండి, ఫుడ్ పెట్టిస్తా అన్న. నాకు ఫుడ్ వద్దు, నువ్వు డబ్బులు ఇస్తే నాకు డబ్బులు మిగులుతాయి కదా, ఆ డబ్బులతో నేను నెల్లూరు నుంచి చెన్నై రీచ్ అవ్వడానికి ఏదన్నా నమో ప్యాసింజర్ అలా ఎక్కుతానని చెప్పాడు. సో చాలాసేపు ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత ఫైనల్గా ఏంటంటే ఒక బిస్కెట్ ప్యాకెట్, వాటర్ బాటిల్ అయితే ఇప్పిమన్నాడు. సో నేను అంతవరకు అయితే ఇచ్చాను. సో ఎందుకంటే డబ్బులు ఇచ్చే అంత పెద్దవాడిని నేనైతే, అందరికి సహాయం చేసే అంత పెద్దవాడిని నేనైతే, నేను ఇలా ఎందుకుంటా? పాయింట్ నెంబర్ 1, నేను ఎప్పుడు అందరిలాగా వరల్డ్ టూర్ వేసేవాడిని కదా. సో నేను ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీయే, నాకు యూట్యూబ్ నుంచి సపోర్ట్ అయితే లేదు, అండ్ మీ దగ్గర నుంచి కూడా సపోర్ట్ లేదు. బట్ అయినా కానీ నేను నా ఓన్ మనీతో ట్రావెల్ చేస్తున్నా, కంటెంట్ క్రియేట్ చేస్తున్నా, వీడియోస్ పెడుతున్నా. సో అది విషయం. సో నా సాటిస్ఫాక్షన్కి నేను ఒక వాటర్ బాటిల్, 2 బిస్కెట్ ప్యాకెట్స్ అయితే ఇప్పించా. సో మనది వచ్చేసి D9 అనమాట. సో D9 wait చేస్తున్నా, ట్రైన్ అయితే ఇంకా రాలేదు.
6 కిలోమీటర్స్ అవే అంట. ఈ 6 కిలోమీటర్స్ ఎంతసేపు పట్టిద్దో, ఆల్రెడీ 25 మినిట్స్ డిలే అనమాట. ఇది చెన్నై సెంట్రల్ అయితే ఎర్లీగా వెళ్తుంది. మళ్ళీ 11కి వెళ్ళాల్సిన ట్రైన్ 10:20 10:30కి వెళ్ళిపోతుంది. ఒక్కొక్కసారి 11 కూడా అవుతుంది. అక్కడ ఏంటంటే ప్లాట్ఫామ్స్ ఖాళీ ఉన్న దాన్ని బట్టి. సో మోస్ట్లీ ఏంటంటే ప్లాట్ఫామ్ నెంబర్ 1 or 2కి అయితే ఈ స్టేషన్ వెళ్తుంది. దాని దగ్గరకు వచ్చి కూడా పావు గంట అయింది. ఈ ట్రైన్ ఒక్క రోజైనా సరే టైంకి వస్తుందా అనుకుంటే ఒక్క రోజు కూడా టైంకి రాదు. Minimum 25 minutes to half an hour delay అయితే ఉంటుంది. ఇది కరెక్ట్ గా టైంకి వచ్చింది అంటే ఇంకా ఆ రోజు వర్షం పడిపోద్ది కంప్లీట్ గా, ఛాన్సే లేదు అందులో. నా D9 ఎక్కడుందో దేవుడా దేవుడా, నా సీటుకి నా కంపార్ట్మెంట్ లో మాత్రం మధ్యలో టేబుల్ ఉండాలి దేవుడా, అప్పుడే కొంచెం పడుకోవడానికి ఈజీగా ఉండిద్ది మధ్యలో, లేకపోతే ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఇలా సిట్టింగ్ చైర్ అయితే మాత్రం బిస్కెట్ అయిపోతాం మొత్తం. ప్లీజ్ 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 ప్లీజ్, ఎక్కడుంది నాది? D6 D7 D8 D9 ఎక్కడున్నావే D9? Guys నాకైతే నార్మల్ చైరే వచ్చినట్టుంది, పరిస్థితి ఏంటి అర్థం కావట్లేదు గైస్, చూడాలి. D7 వెళ్ళిపోయింది. D9 ఎక్కడుంది? D8 వచ్చింది. Ongole లో దిగే వాళ్ళు ఎంతమంది ఉన్నారా? ఓరే ఓరే ఓరే, D9 ఇక్కడ ఇస్తే అక్కడ ఆపాడు వీడు. గైస్ సీట్ ఎలా ఉందో తెలియట్లేదు. జనం చూడండి గైస్, క్రౌడ్ అసలు ఫుల్గా ఉంది ఈ ట్రైన్కి మాత్రం. ఎక్కడెక్కడ వాళ్ళంతా చెన్నై వెళ్ళడానికి ఇదే ఎక్కుతారు అనమాట. సో నేను అనుకున్నట్టే మధ్యలో టేబుల్ లేదు గైస్. సో ఈ రోజు అంతా ఇంకా బిస్కెట్ ఏంటంటే నిద్ర వస్తే పక్కన పడుకోవడం, చేసేది ఏం లేదు. ఇంకా చెన్నై వెళ్ళిన తర్వాత బ్లాగ్ కంటిన్యూ చేద్దాం, మధ్యలో ఏదైనా పల్లీలు వస్తే షూట్ చేస్తా. ఇప్పుడు చెన్నై సెంట్రల్ అయితే తిరిగా. ఇక్కడ హైలైట్ ఏంటంటే ఇక్కడ నుంచి నడుచుకుంటూ ఆ చివరికి వెళ్ళాలి. ఇప్పుడు ప్లాట్ఫామ్ బయటికి వెళ్ళాలంటే ఎక్కడో లాస్ట్ లో ఉన్నాం D9 దగ్గర. సో ఇప్పుడు ఆల్మోస్ట్ వచ్చేసి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే వాక్ చేయాలి. సో బయటికి వెళ్ళాక ర్యాపిడ్ అయితే బుక్ చేసుకున్నాను అనమాట. కోయంబేటికి ర్యాపిడో బుక్ చేసుకుని ఇంకా అక్కడి నుంచి మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళిపోయి, సో ఈ రోజు నైట్ అయితే ఇంకా అక్కడ రెస్ట్ తీసుకొని రేపు మార్నింగ్ అయితే Arunachalam జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. రేపు మార్నింగ్ ఏ టైం అయితే తెలియదు. సో ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ నుంచి వెళ్ళడానికి 4 అవర్స్ జర్నీ అయితే ఉంది. టైం వచ్చేసి 12 అవుతుంది. ఇంకా చూడండి చెన్నై సెంటర్లో అయ్యప్ప స్వాములు అందరు ఎలా ఉన్నారు, ఫుల్ క్రౌడ్ ఉంది గైస్. 24/7 బిజీగా ఉంటది ఎంజీఆర్ చెన్నై సెంట్రల్. ఈ చెన్నై సెంట్రల్ ఎప్పుడు ఇంతే. సో మనం అయితే ఫైనల్ ఎగ్జిట్ గేట్ ఏదో వచ్చి ఇప్పుడు ఏంటంటే ఆటో బాబాయిలు ఉంటారు బయట, సో వాళ్ళని తప్పించుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ర్యాపిడో బుక్ చేసుకుంటాం కాబట్టి ర్యాపిడో బుక్ చేసుకుని ఇంకా అక్కడి నుంచి చిన్నగా దొబ్బేయడమే. వీళ్ళకి మాత్రం దొరికామంటే మాత్రం ఫస్ట్ ఎక్కేటప్పుడు 200 అంటారు, ఎక్కిన తర్వాత 1000 అవ్వచ్చు, 2000 అవ్వచ్చు, మనకు తెలియదు అనమాట ఎంత అనేది. సో ఓలా అయితే బుక్ చేశాను అనమాట వెళ్ళడానికి లొకేషన్కి. ఎగ్జాక్ట్గా ఇప్పుడే సెంట్రల్ బయటకి అయితే వచ్చేసారు. చూడండి ఇక్కడ నుంచి ఇక్కడ ఎంట్రన్స్ లోనే ఉంటారు అనమాట వీళ్ళంతా కూడా. మీకు కెమెరాలు కనిపిస్తున్నారు కదా, సో వాళ్ళే వీళ్ళంతా కూడా.
ఉన్నంతసేపు కూడా క్యాబ్ ఆటో తీసుకోమని గొడవ గొడవ అయితే చేశారు. మేమైతే 600 500 అయితే అడిగారు. సో దానికంటే తక్కువలో 140 రూపాయల్లో మేము కార్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. సో ఈజీగా వెళ్ళిపోతున్నాం. సో ట్రై టు అవాయిడ్ అనమాట. నేను చెప్పాను కదా మీకు వీడియోలో. సో అవాయిడ్ అయితే చేయండి, అదే మీకు సేఫ్. మనకు తెలియదు, లాంగ్వేజ్ తెలియదు, సో ప్రాబ్లం అవుతుంది, అందుకని చెప్పేసి చెప్తున్నా. సో ఇప్పుడు మనం ఇంటికి వెళ్తానికైతే ఇంకా 15 minutes అయితే ఉంది. ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి ఇంకా ఈ వీడియోకి అయితే ఎండ్ చెప్పేద్దాం. గంటలు అయితే అవుతుంది. ఇంక ఇప్పుడే వచ్చాం అనమాట క్యాబ్ దిగి వెళ్ళిపోయి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఫుడ్ తిని పడుకోవడమే గైస్, లేట్ లేకుండా. ఏదైనా వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నా బయటికి వెళ్ళి రీల్స్ టైప్ లో చూడాలి సిచ్యువేషన్ ఎలా ఉంటుందో. ఓపిక ఉంటే వెళ్తా, లేకపోతే లేదు.